లేదు. ఎందుకు ఇంతగానో పోలీసులు మా ఎమ్మటి పడుతున్నారు? ఇప్పుడు పోలీసులు మా ఎమ్మటి పడితే మేము చలో ఢిల్లీ ప్రకటిస్తాం, జాగ్రత్త. We want justice, we want justice, we want justice, we want justice, we want చలో ఢిల్లీ, we want justice, we want justice, we want justice. మాకు ప్రభుత్వం భయపడి ఇంతమంది పోలీసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. ఎందుకు ఇంత నిర్బంధం? మమ్మల్ని ఎక్కడికక్కడికి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? గవర్నమెంట్ ఎందుకు అంత భయపడేది ఉంటే మా హామీలు నెరవేర్చండి. ఎందుకు మమ్మల్ని ఇంత కష్టపెడుతుంది గవర్నమెంట్? నిరుద్యోగులు తెచ్చిన గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుంది? ప్రతిసారి ఎక్కడికక్కడ నిర్బంధం ఎందుకు? ఏం తప్పు చేసినాం? మా నిరసన వ్యక్తం చేయడం fundamental right, it's our fundamental right. Congress government fundamental right ని ఆపుతుంది. We want justice, we want justice, we want justice. Group 2 3 పోస్టులు వెంటనే పెంచాలి, గ్రూప్ 2 3 పోస్టులు వెంటనే పెంచాలి. ఎందుకు గవర్నమెంట్ మమ్మల్ని ఇట్లా చేస్తుంది? చూసారు కదా అందరూ, జనాలందరూ. ఇది revanth reddy ప్రభుత్వం. మమ్మల్ని మనం TSPSC దగ్గరికి వెళ్తే మనకు భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని ఒక్క 2 నిమిషాలు కూడా మన నిరసన తెలపనీయకుంటుందా? ఏంటి revanth reddy ఏమనుకుంటున్నాడు? ఎవరి వల్ల గెలిచినావు revanth reddy? మాకు DSC కావాలి.
ఇదా
ఇదా ప్రజా ప్రభుత్వం? ఇదా? ఖబర్దార్!
ప్రజాప్రభుత్వం? ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా? వేల మందితో అణిసివేత, ఇదా ప్రజాప్రభుత్వం? Down down CM Revanth Reddy, down down Revanth Reddy, down down Revanth Reddy.
ఇదేనా నువ్వు ఇచ్చిన మాకు ప్రజా ప్రభుత్వం? Delhi తిరగడం. Down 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 down.
ఇదా ప్రజాప్రభుత్వం?
ప్రజా ప్రభుత్వం అంటే అరెస్టుల పాలైంది.
మీరన్న ప్రజాప్రభుత్వం ఇదా?
హైదరాబాద్ మొత్తం పోలీసుల నిర్బంధంలో ఉంది ఈ రోజు. ఎందుకు నిరుద్యోగులు అంటే నీకు భయమా? ఎందుకు భయపెడుతున్నావు నువ్వు? మేము అడిగింది న్యాయమైన హామీలు ఎందుకు నువ్వు తీర్చట్లేవు? అర్ధరాత్రి దొంగచాటుగా తెలంగాణ ఎమ్మెల్సీలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను చేర్చుకున్న నువ్వు మా సమస్య వినడానికి నీకు టైం లేదా? ఇది చూపిస్తాం. చలో ఢిల్లీ నెక్స్ట్ ప్రోగ్రామ్.
కుమార్ అంటే
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
చలో వైనాడ్, చలో ఢిల్లీ,
చలో వయనాడ్, చలో చలో వయనాడ్, చలో వయనాడ్, చలో వయనాడ్, చలో వయనాడ్.
చలో వైనాడ్, చలో వైనాడ్. అన్నా, మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తే ఇంట్లో చెప్పాలన్నా, ముందే చెప్పండి అన్నా.
ఫేక్ ఎన్కౌంటర్ చేసినా చేయొచ్చు, ఫేక్ కేసులు పెట్టినా పెట్టొచ్చు. ఇందులో ఉన్న మొక్కలు అన్నీ చూసుకోరి.
ఇదా ప్రజాప్రభుత్వం? వేల మందితోటి అరెస్టులా ప్రజాప్రభుత్వం అంటే?
జోహార్ Telangana విద్యార్థి అమర వీరులకు,
CM down down CM.
Congress failed again, Congress failed again.
Johar, Johar Telangana అమర వీరులకు.
Johar Johar.